చింతగూడెం అనే ఒక చిన్న ఊరుంది. ఆ ఊరికి పక్కన ఒక కొండ ఉంది. ఆ కొండ మీద పెద్ద చెట్టు. ఎండాకాలంలో కూడా ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఆ చెట్టు లోపలే ఒక చిన్న దెయ్యం ఉండేది. దాని పేరు బుజ్జి. బుజ్జి మిగతా దెయ్యాల్లా కాదు. అది భయపెట్టే దెయ్యం కాదు, నవ్వే దెయ్యం. దానికి పిల్లలంటే చాలా ఇష్టం. కాని ఆ ఊరి పిల్లలందరూ దెయ్యం అంటే భయపడతారు. అందుకే బుజ్జి రోజంతా చెట్టు లోపల దాక్కుని రాత్రి మాత్రమే బయటికి వస్తుంది. ఓకే, రోజు రాత్రి రాము అనే బాబు పాల్ ప్యాకెట్ తీసుకుని ఇంటికి వస్తున్నాడు. రాము పది సంవత్సరాల బాబు. సరదాగా ఉంటాడు, కాని కొంచెం భయపడేవాడు. అప్పుడే వెనుక నుండి ఒక మృదువైన స్వరం వచ్చింది. హే రాము, ఆగు! రాము తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కాని చెట్టు వైపు ఒక చిన్న తెల్ల బుడగల ప్రకాశం కనిపించింది. అది దగ్గరగా వచ్చింది. ఒక్కసారిగా అది చిన్న ఆకారంలోకి మారింది. రెండు కళ్ళు, చిన్న చేతులు, నవ్వుతూ ఉన్న ముఖం. రాము భయపడి వెనక్కి అడుగు వేశాడు. దెయ్యం అని అరవబోయాడు. కాని ఆ బుడగ నవ్వుతూ చెప్పింది, అరే అరవకురా, నేను చిన్న దెయ్యం బుజ్జి. నేను చెడివాడిని కాదు. రాము ఆశ్చర్యంగా చూశాడు. దెయ్యం అంటే భయపెట్టేవాళ్లు కదా. బుజ్జి మెల్లగా నవ్వి, నేను భయపెట్టనురా, నేను ఆడుకునే దెయ్యం. ఎవరూ నాతో స్నేహం చెయ్యటం లేదు. రాము అడిగాడు, నువ్వు నిజంగా మంచివాడివా? అవును, చూడు, నేను నీకు మాయ చూపిస్తా అని బుజ్జి అన్నాడు. బుజ్జి తన చిన్న చేతిలోంచి ఒక మిఠాయి తీసి ఇచ్చాడు. ఇది నా మాయా మిఠాయి, భయపడకుండా నవ్వుతూ తిను. రాము నవ్వి మిఠాయి నోట్లో వేసుకున్నాడు. వెంటనే చుట్టూ రంగురంగుల బెలూన్లు గాల్లోకి ఎగిరాయి. రాము ఆశ్చర్యంగా చూశాడు. ఇది ఎలా? బుజ్జి నవ్వి, నువ్వు నవ్వితేనే మాయా పనిచేస్తుంది అన్నాడు. రాము ఆనందంగా నవ్వాడు. ఇద్దరూ చెట్టు కింద కూర్చుని చాలాసేపు మాట్లాడారు. రాము తన పాఠశాల గురించి, స్నేహితుల గురించి, అమ్మ చేసిన లడ్డూల గురించి అన్నీ చెప్పాడు. బుజ్జి ఆసక్తిగా విన్నాడు. రాత్రి చివర్లో బుజ్జి అన్నాడు, ఇప్పుడెల్లు రాము, నీ అమ్మ పిలుస్తోంది. కాని రేపురా మనం ఇంకో మాయ ఆట ఆడుకుందాం. రాము సంతోషంగా సరే బుజ్జీ అన్నాడు. ఉదయం రాము పాఠశాలకు వెళ్ళాడు. అక్కడ తన స్నేహితులకు, నిన్న నేను ఒక మంచి దెయ్యంతో ఆడుకున్నా, దాని పేరు బుజ్జి. వెంటనే అందరూ నవ్వేశారు.
రాము, దెయ్యం స్నేహితుడా? అబద్ధం. నువ్వు కలలో చూసి చెబుతున్నావేమో. రాముకి బాధ వేసింది. అయినా బుజ్జి నిజంగా ఉన్నాడు అని మెల్లగా అన్నాడు. సాయంత్రం పాఠశాల నుంచి వచ్చి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. బుజ్జి, నువ్వు ఉన్నావా అని పిలిచాడు. బుజ్జి బయటకు వచ్చి నవ్వాడు. ఎందుకు బాధగా ఉన్నవు రాము? నా ఫ్రెండ్స్ నిన్ను నమ్మడం లేదు రాము అన్నాడు. బుజ్జి కాసేపు ఆలోచించి నవ్వాడు. రేపు నేను వాళ్ళందరినీ కలుస్తా, కాని భయపడకూడదు. రేపు రాత్రి పాఠశాల ఖాళీగా ఉంది. బుజ్జి గోడపైకి వెళ్ళి తన మాయా చేతితో పెద్ద అక్షరాలు రాశాడు. దెయ్యం కూడా మంచి స్నేహితుడు కావచ్చు. అదే సమయానికి రాము తన స్నేహితులతో వచ్చాడు. వాళ్ళు ఆ అక్షరాలు వెలుగుతుండడం చూసి ఆశ్చర్యపోయారు. తరువాత బుజ్జి గాల్లో తేలుతూ వాళ్ల ముందుకు వచ్చాడు. అందరూ మొదట భయపడ్డారు. కాని బుజ్జి నవ్వుతూ అన్నాడు, భయపడొద్దురా పిల్లలు, నేను మీలాంటి చిన్నవాడ్ని, నేనూ చదవాలనుకుంటున్నా. అందరూ ఆశ్చర్యపోయి అడిగారు, దెయ్యం చదువుతుందా? బుజ్జి నవ్వి, ఎందుకు కాదు అని చెప్పి మాయగా అక్షరాలు గాల్లో రాశాడు. పిల్లలందరూ చప్పట్లు కొట్టారు. ఆ రాత్రి నుండి బుజ్జి పాఠశాల స్నేహితుడయ్యాడు. బుజ్జి ప్రతిరోజూ రాత్రి పాఠశాలకు వచ్చి పిల్లలకు చిన్న చిన్న విషయాలు చెప్పేవాడు. పిల్లలు అందరూ ఆసక్తిగా వింటారు. రాము అయితే బుజ్జిని తన అన్నలా చూసేవాడు. ఒకరోజు రాము అన్నాడు, బుజ్జి, నువ్వు పగలు ఎందుకు రావు? బుజ్జి మెల్లగా అంది, నాకు సూర్యరశ్మి తగలదురా. నేను రాత్రి వెలుగు మాత్రమే. అంటే నేను నిన్ను పగలు చూడ్లేనా? బుజ్జి నవ్వి, నువ్వు నువ్వు నవ్వితేనే నేను నీ మనసులో ఉంటా, పగలైనా రాత్రైనా. ఒకరోజు ఆ ఊరికి పెద్ద గాలి వాన వచ్చింది. చెట్టు కొమ్మలు విరిగిపోయాయి. ఆ చెట్టు, బుజ్జి చెట్టు మధ్యలో పిడుగు పడింది. రాము విండో దగ్గర చూసి భయపడ్డాడు. బుజ్జీ అని అరిచాడు. రాత్రి వాన తగ్గిన తర్వాత రాము తడిగా చెట్టు దగ్గరకి పరుగెత్తాడు. చెట్టు కూలిపోయింది. కాని ఒక చిన్న వెలుగు ఆ పూల మధ్య ఉంది. అది బుజ్జి. బుజ్జీ, నీకు ఏమయ్యింది? బుజ్జి మెల్లగా నవ్వి అన్నాడు, నాకు చెట్టు లేదు ఇప్పుడు. మన స్నేహం ఎప్పటికీ ఉంటుంది. రాము కళ్ళల్లో నీళ్లు. నువ్వు పోవద్దు బుజ్జీ. బుజ్జి స్నేహంగా నవ్వి, నువ్వు ఎప్పుడూ మంచిగా ఉండాలి. అప్పుడు నేను నీతోనే ఉంటా అని చెప్పి ఆ వెలుగు మెల్లగా ఆకాశంలో కలిసిపోయింది. తరువాతి రోజు రాము పాఠశాలకు వెళ్ళి తన స్నేహితులకు అన్నాడు, బుజ్జి చెట్టు కూలిపోయింది. అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఆ చెట్టు దగ్గర పూలు పెట్టారు. వాళ్ళు ప్రతిరోజూ రాత్రి చెట్టు దిశగా చూసి బై బుజ్జీ అంటారు.